Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదులో శనిదేవుడి శక్తితో పులి పంజా చీల్చి సంపన్నులయ్యే రాశుల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనేక ప్రధాన గ్రహాల కదలికతో సంభవిస్తున్న మార్పులు అన్ని రాశుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. మరికొన్ని రోజుల్లో మనం కొత్త సంవత్సరానికి అడుగు పెడతాం. ఈ కొత్త సంవత్సరంలో క్రమశిక్షణకు మారుపేరైన న్యాయదేవత అయిన శనిదేవుడు తన స్థానాన్ని మార్చుకుంటాడు. గ్రహాలన్నింటిలో నెమ్మదిగా ప్రయాణించే శనిదేవుడు ఒక రాశి నుంచి వెళ్ళడానికి రెండున్నర సంవత్సరాలు టైం పడుతుంది. ప్రస్తుతం కుంభరాశిలోని శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఇక మీనరాశిలో శనిదేవుడు రెండు వేల ఇరవై ఏడు జూన్ మూడవ తేదీ వరకు ఉంటాడు. రెండున్నర సంవత్సరాల తర్వాత శని రాశిని మార్చుకోబోతూ ఉన్నాడు. కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి మీనరాశిలో శని సంచారం కారణంగా రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మేషరాశి వారు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మేషరాశి వారి వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది మేషరాశి వారికి అదృష్ట సమయము. వృషభ రాశి వారికి మీనరాశిలో శని సంచారం కారణంగా వృషభ రాశి జాతకులకు రెండు వేల ఇరవై ఐదు శుభ ఫలితాలు ఇస్తుంది. శనిదేవుడి మీనరాశిలో ప్రవేశించడంతో వృషభ రాశి వారికి ఆర్థిక లాభం కలుగుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా పూర్తి చేయగలుగుతారు. చాలా కాలంగా ఉన్నటువంటి సమస్యలతో బయటపడతారు. విద్యార్థులకి ఈ సమయం నిజంగా అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమే. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. ఆస్తి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశి వారికి అద్భుత సమయము. మీనరాశిలో శని సంచారం కారణంగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి జాతకులు చిరకాల స్వప్నం నెరవేరే సమయం ఇది. ఈ సమయంలో కర్కాటక రాశి వారికి డబ్బు చేతికందుతుంది. సింహరాశి వారికి మీనరాశిలో శని సంచారం కారణంగా సింహరాశి వారికి అద్భుత సమయం. సింహరాశి జాతకుల యొక్క సమయంలో జాక్పాట్ కొడతారు. కుంభరాశి వారికి అదృష్ట సమయం. గణనీయమైన మార్పులు పెరుగుతాయి. కుంభరాశి జాతకులకు ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.